ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు వాస్తవ కథలో భాగంగా మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. ఒకానొక సమయంలో ఒక ఇద్దరు ఫ్రెండ్స్, రాజా అనే వ్యక్తి, శరణ్ అనే వ్యక్తులు ఇద్దరు ఏదో పుచ్చిపోయిన పురాణాలు చెప్పుకుంటూ పోతా ఉన్నారు. ఈ రాజా అనే వ్యక్తి శరణ్తో అన్నాడు, ఏరా ఎప్పుడు భారతదేశంలో హిందువులే కష్టాలు పడుతుంటారు, హిందువులే ఇబ్బంది పడుతుంటారు, హిందువులనే టార్గెట్ చేస్తున్నారని అడిగాడు. అప్పుడు శరణ్ అంటారు, ఒరే నాయనా, పురాతనమైనటువంటి మతం అంటే ఒక వస్తువు పురాతనమైనది, పాత మతం అయితే డిమాండ్ ఏ విధంగా ఉంటుందో, హిందూ మతం అనేటువంటిది ప్రపంచంలోనే పురాతనమైంది కాబట్టి ఆ పురాతనమైన మతాన్నిలో చీడపురుగులు కొందరు చేరి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతూ ఉంటారా. ఉదాహరణకి ఆ మతంలో వాళ్ళు పాపం మామూలుగా సాహసం చేయలేరు, వాళ్ళు మోసాలు కూడా చేయలేరు పురాతనమైన మతస్థులు కాబట్టి. కానీ ఈ పురాతనమైన వీళ్ళు ఏం చేస్తారంటే ఇతర మతాలతో కానీ హిందూ వ్యతిరేకలతో చేతులు కలిపి మోసాలు చేసుకుంటూ పోతారు. కాబట్టి శిక్షించేవాళ్ళు లేరు. ఇప్పుడు ఉదాహరణకి మనకి మన భారతదేశంలో ఫస్ట్ రాజులు వచ్చారు. ఆ రాజులతో చేతులు కలిపినటువంటి హిందువులు ఆదాయం బాగా కరిగి హిందువులనే టార్గెట్ చేశారు. అంటే ఆ వచ్చిన రాజుల్లో ఉద్యోగాల్లో చేరి, కొలువుల్లో చేరి, సేవకు చేరి హిందువులనే టార్గెట్ చేసి మన రహస్యాలు వాళ్ళకి చెప్పి పబ్బం గడుపుకున్నారు. అదేవిధంగా అనేక దేశాల వాళ్ళు పాల వచ్చే వ్యాపారాలు రీత్యా వస్తే మన భారత్లో ఉన్నటువంటి పురాతన హిందూ వ్యవస్థల గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు ఇచ్చిన తులమ పొలమ తిని బాగా సుఖపడి హిందువులను టార్గెట్ చేశారు. వాళ్ళకి అన్నీ అప్పగిచ్చేశారు. అదేవిధంగా సావర్కర్ అనే వ్యక్తి, వీడి సావర్కర్ అనే వ్యక్తి హిందువుల పాపం యొక్క గోడు చూడలేక, హిందువుల యొక్క కష్టాలు చూడలేక, హిందువులకి రక్షణ లేక ఒక హిందూ రక్షణ సంస్థ అనేటువంటిది లండన్లో ఏర్పాటు చేశారా. పాపము హిందువుల్ని రక్షణగా అతను నిలబడినా కూడా పాపం చాలా కష్టాలు పడ్డారు. ఆ వీడి సావర్కర్ అనే వ్యక్తి తమ్ముడు దామోదర్ సావర్కర్ కూడా క్రిమినల్గా మారిపోవాల్సి వచ్చింది. కాబట్టి హిందువుల రక్షణకి హిందువులకి ఎవరు న్యాయం చేసిన అన్యాయాలు కాబట్టి హిందువులు మోసం చేస్తే అడిగే దిక్కు లేదు. కాబట్టి హిందువులు మోసం చేయడం అనేది చేసి దోసుకోవడం అనేది మానవాయితీగా పురాణాల నుంచి వస్తుందిరా. ఉదాహరణకి హిందువుల్లో ఉన్నటువంటి రుగ్మతలు తొలగించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక రాజ్యాంగాన్ని రచించే రాజ్యాంగంలో కొన్ని ఫలాలు కొన్ని సంవత్సరాలు పొందేటట్టు చేశాడు. కాబట్టి చివరికి అతను హిందువుగానే ఉండకుండా చేశారు కదరా నాయన. అలాగని హిందువులు అతన్నే ఏంటంటే ఏమైనా ఉన్నారా? అది లేదురా, ఫలాలు పొందే వరకేరా. అదేవిధంగా పురాతన కాలం నుండి ఏ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి హిందువులకు వరాలు ఇచ్చిన తర్వాత ఆ వరాలు పొంది ఆ హిందువుల ద్వారా, హిందూ వ్యవస్థల ద్వారా, హిందూ సంస్థల లాభం పొంది పొంది ప్రాంతాన్ని, రాజ్యాన్ని, ఆఫీసుల్ని ఆక్రమించేసి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు రాక్షసుల పేరు విన్నావు కదా. ఈ యొక్క పురాణ మనం అటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనటువంటి మన దేవతలైనటువంటి వాళ్ళ ద్వారా వరం పొందినటువంటి వాళ్ళు వాళ్ళకి తిని సుఖం పొంది ఆ సుఖంలో ఏ హిందువుల్ని ఏ విధంగా మోసం చేస్తారో, ఏ విధంగా కష్టపడో తెలియకుండా హిరణ్యకశిపుడు అనే భక్తుణ్ణి, రాక్షసుని, హిరణ్యాక్షుడు, హిరణ్యశిపుడు అనే రాక్షసుడు తన కన్న కుమారుడైనటువంటి హిందూ సిద్ధాంతాలు పాటిస్తే హిందూ వ్యవస్థకు విశ్వాసంగా మసులుకుంటే ఎన్ని కష్టాలు చేశారు, ఎన్ని మోసాలు చేశారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు చూశాం కదరా. అటువంటప్పుడు హిందూ మతం పురాతనమైన మతం కాబట్టి హిందువుల్ని టార్గెట్ చేసి హిందువులను సులభంగా మార్గం చేసి న్యాయం అంటే యాజ్ పర్ లా అంటారు. హిందూ వ్యతిరేకులకేమో అడ్డమైన జీవోలు ఉపయోగిస్తుంటారు. ఆ హిందువులకు విశ్వాసం ఉండేవాళ్ళు యాజ్ పర్ లా అని మోసం ఏ విధంగా ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నారు, శారీరకంగా నష్టం కలిగిస్తున్నారు. అయినా అడిగేవాళ్ళు లేడు. ఒకళ్ళు అడిగినా యాజ్ పర్ లా అంటారు. అటువంటి పరిస్థితుల్లో హిందూ లా బోర్డు అనేది ఏర్పాటు చేసి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి కులానికి వాళ్ళ రక్షణ కనుక చేస్తే తప్ప హిందూ మతం మనుగడ సాగించడం కష్టంరా. ప్రతి ఒక్కడు హిందూ వ్యతిరేకంగా మారిపోతున్నాడు సమాజంలో అని చెప్పాడు. అప్పుడు ఇంతకెందుకు ఇప్పుడు చూడదా, ఇప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారు హిందూ మతాన్ని భుజాలు వేసుకొని జీవితాన్ని సంసారాన్ని పాపం వదిలి గుజరాత్ నుంచి ఢిల్లీ పోయి తన సంకల్పాన్ని గట్టిగా నిర్ణయించుకొని ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు. అందరికీ ఆ శక్తి సామర్థ్యాలు రావు కదా.
నరేంద్ర మోడీ గారిలాగా ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా ప్రతి హిందూ ఓర్చుకొని పోరాటం చేయలేరు కదా. ఆయన చేయగలిగాడు కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి అయ్యగలిగాడు. మనం హిందువులను ఈ విధంగా చిన్న కింది స్థాయిలో ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, ఏ విధంగా మోసాలు చేస్తున్నారో, ఏ విధంగా వాడుకుంటున్నారో ఎవరికి తెలియదు. లాభపడిన దాకా హిందూయేతరులతో ఉంటారు, లాభపడిన తర్వాత నేను హిందూ అని మోసం చేసి హిందువులకు మోసం చేయడానికి వచ్చారు. అంటే అతని కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఇతర మతాలతో చేతులు కలపడం, అవకాశాలు వచ్చిన తర్వాత నేను హిందువులు అని చెప్పుకుంటున్నారు భారత్లో. కాబట్టి ఒక స్థాయి అనేది లేదు. హిందువులు మోసం చేయడానికి అడుగు అడుగున అడుగు అడుగున ఉన్నారు. రాజకీయాలు వేరురా, రాజకీయం అనేది ఎవరు సహాయం, ఎవరు 10 మందికి మేలు చేస్తున్న వాళ్ళు అద్దాలు ఎక్కుతారు. కానీ హిందూ మతానికి మాత్రం అన్యాయం చేస్తున్నారు. ఒక ఉదాహరణ చెప్తా విన్నారా. కృతయుగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అడిగిన వారందరికీ వరం ఇచ్చారు, భూలోకం పంపారు. వారి సంతతి పెరిగి వరం ఇచ్చిన వారిని, వారిని నమ్మిన వారిని కష్టాలు పాలు చేస్తూనే ఉన్నారా అన్నాడు రాజాచార్యంతో. అదేవిధంగా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు వరం ఇచ్చినందువల్ల వాళ్ళు బలం పొంది పొంది హిందూ భక్తుడైనటువంటి భక్త ప్రహ్లాదుని ఎన్ని హింసలు పెట్టినా చాలా కాలం ఎవరు పట్టించుకోకపోగా హిందూ దేవుడు వచ్చి రక్షించి ఆ భక్త ప్రహ్లాదుని పాలకుడుగా చేశారా. ఇప్పుడు హిందువులకు జరుగుతున్న అన్యాయాలకి హిందూ దేవుళ్ళే ప్రత్యక్షమైతే కానీ హిందూ సొమ్ము తినేవాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. అదేం కర్మ కానీ హిందూ సొమ్ము తిన్న ప్రతి ఒక్కడు మోసగాడిగా మారిపోయి హిందూ వ్యతిరేకంగా మారిపోతున్నాడు. ఇది ఎక్కడ న్యాయము? ఒకవేళ ఇది ఏమి అన్యాయం అని చెప్తే యాజ్ పర్లా అంటారు. బానిసలు చేస్తున్నారు హిందువుల్ని. చట్టాలు మార్చేసి హిందువులకు న్యాయం జరిగే విధంగా చట్టాలు ఉండాలి, హిందూ చట్టాలు మార్చాలి. కానీ హిందువులకు అన్యాయం చేసే విధంగా చట్టాలను తయారు చేయడం అంటే దీని వెనక అది కుట్ర దాగి ఉందిరా అన్నాడు. అయితే త్రేతాయుగంలో శిస్తు కట్టినటువంటి రైతుల్ని శిక్షించి కష్టం కలిగించి నష్టం కలిగించి మానసిక వేదన చేసి శిస్తు కట్టని వారికి మంచి ప్రాధాన్యత ఇచ్చారు జనము. అంటే శిస్తు కట్టిన వారు హిందువులు, శిస్తు కట్టని హిందూ వ్యతిరేకులు. వాడు హిందువులు కావచ్చు, హిందూ మతం అంటే కట్టదు. ఇప్పుడు శతకొట్టడానికి కీడు చేస్తున్నాడు వ్యక్తిగత లాభం కోసం. శిస్తు కట్టిన వారు, శిస్తు కట్టని వారు, శిస్తు కట్టిన వారిని శిస్తు కట్టని వారు ఏ విధంగా ఎంచిపెట్టారు చూసావు కదరా. అదేవిధంగా ఆ రోజు కూడా రాముడే శ్రీరాముడే ఊరట కలిగించి వరమిచ్చాడురా. అదేవిధంగా ద్వాపర యుగంలో దేవుడైనటువంటి కృష్ణుడు అనేక ఇబ్బందులు పడ్డాడు. అదేవిధంగా ధర్మ మార్గంలో నడిచినటువంటి పాండవులకి అనేక కష్టాలు పెట్టించింది ఎవరు కాదు, హిందువులేను. అంటే హిందువులు హిందువులకి అన్యాయం చేస్తున్నారు కాబట్టి చట్టాలు అనేటువంటి పగడబందీ చేయాలి.
హిందువులు హిందువులు అన్నీ చేశారు, ఇతరులతో చేతులు కలపలేదని గుర్తింది. లేకపోతే ఎప్పుడో వాళ్ళ మతంలో నుంచి ఈ మతంలోకి వచ్చారని అనుకోవచ్చు కదా మోసాలు చేసే వాళ్ళందరినీ అన్నాడు. అదేవిధంగా అనేక కష్టాలు బలి చేసినటువంటి ఆ దేవుడు ఆ పాండవులు కాపాడాడు, రాజ్యాన్ని ఇచ్చాడు. అదేవిధంగా శరణ్ అడుగుతాడు, కలియుగంలో హిందూ దేవుళ్ళు ఎప్పుడు దిగి వస్తారు, హిందువులు ఎవరు రక్షిస్తారు, హిందువులకి ఎప్పుడు న్యాయం చేస్తారు, హిందువులకి సమన్యాయం ఎప్పుడు జరుగుతుంది, హిందువుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం ఎందుకు చేస్తున్నారు అని అడిగాడు. రాజా అంటాడు శరణ్, కలియుగంలో హిందూ వ్యతిరేకులు హిందూ అనుకూలు అనేటువంటి ఇద్దరున్నారు. హిందూ అనుకూల మతాలు, హిందూ వ్యతిరేక మతాలు అని ఉంటాయి. హిందూ వ్యతిరేకులు నిజమైన హిందువుల ద్వారా సేవ చేయించుకుంటూ, హిందూ వ్యతిరేకులు నిజమైన హిందువుల ద్వారా సేవ చేయించుకుంటూ వాళ్ళ సొమ్ము వాళ్ళ కష్టాన్ని దోసుకొని తింటూ లాభం పొందుతూ కోర్టుల ద్వారా అనేక అడ్డమైన తీర్పులు తెచ్చి అబద్ధాల ద్వారా ఆ తీర్పుల్ని తన వారికేమో ఒక విధంగా అమలు చేసుకుంటూ తన వాళ్ళు కాని వారికి అంటే హిందువులకి నిజమైన హిందూ సేవకులు మాత్రం యాజ్ పర్లా అనే విధంగా చేసి బానిసలు హిందువులు చేసిస్తున్నారు. హిందూ వ్యవస్థలు హిందూ సంస్థలు కానీ అధ్యయనం చేస్తే బానిసల గురించి తెలుస్తాయి. ఈ బానిసలు తమకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించే స్థితి లేకుండా చేస్తున్నారా. కాబట్టి అప్పటి నుండి ఇప్పుడు నుండి హిందువులు దౌర్భాగ్యం రా. ఇప్పుడు పురాణ కాలం నుండి కూడా తర్వాత ఈ యొక్క ఈ రాజుల కాలం కూడా ఇతర దేశాలు వచ్చినా సరే మన హిందువులు హిందువులకు న్యాయం చేయడం లేదు, హిందూ చట్టాలు మార్చడం లేదు. దీని అంతటికి ప్రధాన మార్గం హిందువుల అనేటువంటిది చట్టం తెచ్చి హిందువుల్లో ఉన్నటువంటి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ హిందువులు సొంత వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోబోయే విధంగా, నష్టం కలిగించిన చర్య తీసుకునే విధంగా తయారు చేసి హిందువుల్ని కాపాడాల్సిన ఆవశ్యకత ఒక హిందూ లా బోర్డు అనేది అవసరం ఉంది మన భారత్లో అని చెప్పేసి శరణరాజు అనుకున్నారు. కానీ మనం అనుకుంటే ఏమిరా, ఈ కథలు చెప్పుకుంటే ఉపయోగం ఏమిరా? దుర్మార్గులైనటువంటి హిందూ సంపదను దోచుకుని తినేవాళ్ళు హిందువుల్ని ఆ సంపదను ఉపయోగించి హిందువుల్ని ఎలా మోసం చేస్తున్నారు, హిందూ ఆకలి కేకలకు గురి చేస్తున్నారు, మీకు ఎవరైనా తెలుసురా అన్నాడు. అదే కాలమే పరిష్కారం చేద్దాము, ఆ పురాణాల ప్రకారం హిందూ దేవుడు తిరిగి వస్తే కానీ దుర్మార్గులు ఆట కట్టించరు. అధికార ధనము ధన బలము అనేటువంటివి రెండు వాళ్ళని దుర్మార్గులుగా చేసి మంచి వాళ్ళకి అన్యాయం చేస్తున్నారని చెప్పి వాళ్ళిద్దరు ఇంటికి పోయేసి హిందువులు పురాతన హిందూ మతాన్ని ఎవరు బాగు చేస్తారు, కులాల ప్రకారం మతాల ప్రకారం విభజించి వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు ఎన్నో ఎప్పుడు శిక్ష విధిస్తారని చెప్పేసి ఇద్దరు పాటు వాళ్ళు వెళ్ళిపోయి నిద్రపోయారు. కాబట్టి కళల్లో హిందూ మతం, భారతదేశంలో హిందూ మతాన్ని హిందువులకు అన్యాయం జరిగిన వాళ్ళందరూ శిక్షిస్తారు, న్యాయం పొందారు అనుకుంటూ కలలు కంటూ నిద్రపోవడమే వాళ్ళ పని అయింది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.